సార్.
సార్ ఇప్పుడు
జాన్ గారు చెప్పండి సార్. హలో, ఏమైంది? ఓహో, సర్వర్ ప్రాబ్లమా? చెప్పండి సార్.
సార్ నేను ఎస్కే జాన్సన్ నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి. నెల్లూరు జాన్ అని రాసుకున్నా, Johnson.
AIC All India Christian Unity national president నేను.
ఓ సార్ చెప్పండి సార్.
సార్ ఇప్పుడు మీరు బస్సుల మీద, తర్వాత అదే సువార్త ప్రకటించే బస్సుల మీద చర్చిల దగ్గరికి వెళ్ళి అతికిచ్చారు కదా, ఎవరైనా పాస్టర్లు వచ్చి గుళ్ళల్లో ఎవరైనా గుళ్ళ దగ్గర మీ గ్రంథాలు అమ్మే బస్సుల మీద బళ్ళ మీద ఏమైనా అతికిచ్చారా సార్?
చాలాసార్లు సార్, వాళ్ళతో తీయించాం కూడాను. నిన్న కూడా సార్, నిన్న కూడా మన శ్రీకాకుళంలో మీకు కావాలితే వీడియో పెడతాను, ఆటో మీద అంటించారు.
పెట్టండి సార్, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం sir.
Thank you sir, thank you sir. మీలాంటి వాళ్ళే కావాలి సార్. సార్
ఎందుకంటే మీ గ్రంథాలు చాలా చోట్ల నేను బస్సుల మీద బళ్ళు చూస్తూ ఉంటా, గ్రంథాలు ఉంటారు బళ్ళల్లో.
చొక్కాలి వద్దు.
అటువంటి గ్రంథాలు అమ్మే చోటకి వెళ్ళి స్టిక్కర్ మా పాస్టర్లు ఎవరైనా వేస్తుంటే ఖచ్చితంగా
అలా చాలా సార్ జాన్ గారు, అలా ఒకటి కాదు చాలా.
చెప్పండి, నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా sir.
Thank you sir, thank you sir.
Action తీసుకొని వీడియో పెడతా నేను.
సంతోషం సార్. నేను మీకు ఇప్పుడే పెడతా. రాజమండ్రిలో సార్.
చూడండి మీ గ్రంథాలు నేను చాలా చోట్ల బళ్ళ మీద డెమో కనపడతా ఉంటాయి అద్దాల నుంచి, చాలా చోట్ల బళ్ళు చూసా.
సార్ సార్
అట్లా మీ బళ్ళ మీద ఏమైనా స్టిక్కర్లు అతికిస్తే, ఎందుకంటే సార్ ఇప్పుడు
కాదు మీకు ఇప్పుడే పెడతాను సార్, వాళ్ళ నెంబర్ కూడా పెడతా
ఈ లోకంలో మనిషి ఎన్ని రోజులు జీవిస్తాడో తెలియదు.
సార్.
మన ఇద్దరు ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, కానీ మనము ఈ సర్వమానవుల యొక్క క్షేమం కోరుకోవాలి, ఓకేనా?
అవును, అదే కదా సార్ హిందూ ధర్మంలో కోరుకునే సర్వే జన సుఖినో భవంతు.
శ్రేయస్సు కోరుకోవాలి. కానీ నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించు.
అంతే. అంటే ఇక్కడ పొరుగు అని ప్రేమించంటే ఆ తలిపోయిన గోల
సార్ నేను చెప్తున్నా ఏంటంటే ఎవరో గడ్డి తిన్నారని ప్రతి ఒక్కరు తినరు కదా సార్.
లేదు సార్. నేను అనేది పొరుగు అని ప్రేమించడం అంటే వాళ్ళు ముస్లింలైనా క్రైస్తవులైనా పర్లేదు కదా సార్.
ఎవరైనా కూడా
క్రైస్తవులు క్రైస్తవుల్ని ప్రేమించాలని రూల్ ఏం లేదు కదా సార్.
సార్. ఇంకోటి ఏంటంటే 90 lakhs ఇస్తానంటే 90 MLAs కొనుక్కుంటున్నారు, ఎవరు రావట్లేదు అన్నారు.
జాన్ గారు
ఏ పాస్టర్ కొనుక్కున్నారని చెప్పండి. వాళ్ళు వాళ్ళ గురించి నేను ఎంక్వైరీ చేశాను.
అంటే ఎవరు రెస్పాండ్ అవ్వని వాళ్ళ గురించి మీరు అయ్యారు కదా సార్. మీకు ఆ క్వశ్చన్ లిస్ట్ ఉందా సార్ మీ దగ్గర?
అవును సార్, మీరు ఇంగ్లీష్ లెటర్స్ ఎన్ని వస్తాయి సార్? ఇప్పుడు మీరు A to Z 26 ప్రశ్నలు అన్నారు.
అవును.
అవును, ఇప్పుడు మీరు ఇచ్చే ప్రశ్నలో మీరు చూసారా? మీరు అసలు వీకు ఎక్స్ మధ్య డబ్బులు మిస్ అయిపోయి ఉంది.
ఏం సార్ డబ్బులు మిస్ అయిపోయిందా?
లేదు చూడండి,
ఓరి వీళ్ళు ఏదో ప్రింటింగ్ మిస్టేక్ అయి ఉంటుంది, నేను చూస్తా.
మీరు సంవత్సరం నుంచి ఏం చూస్తున్నారు sir?
Thank you sir.
ఇంకా
నేను చెప్తాను, దాని వ్యవహారం చూసేవాడు ఉన్నాడు. Thank you sir, thank you Johnson గారు.
వాళ్ళు అంత వెర్రి జ్ఞానంగా ఉన్నారు, వాళ్ళు అంత వెర్రి జ్ఞానంగా ఉన్నారంట ప్రింట్ వేసే వాళ్ళు కూడా.
ఏమండి? నేను చెప్తాను, వాళ్ళకి చెప్తాను సార్. మీరు
సరే సార్, మనం ఈ విషయంలో చర్చిద్దాము. 1వ తారీఖు మీరు వస్తారా?
ఏ ఒకటి మార్చా?
ఎక్కడికి సార్?
అదే వికేఆర్ వేదిక మీద కానీ హనీ జాన్సన్ వేదిక కానీ ఎక్కడైనా కూడా చర్చిద్దాం మనం.
అలాగే సార్, సంతోషం. నేను మీకు కొన్ని నియమాలు పెట్టాను, మీ వాట్సాప్ ఇదేనా సార్?
సార్ ఒక విషయం చెప్తాను ఏంటంటే బాగా
సార్ చెప్పండి సార్.
మన సహోదరుడు ఒకడు ఉన్నాడు, వాడు సరిగా మాట్లాడలేక మైక్ సరిగా లేదన్నాడు.
ఓకే.
మాట్లాడే మైక్ ఉంది చూసారా, అతను సరిగా మాట్లాడలేక మైక్ సరిగా లేదన్నాడు. అంటే అప్పుడు మనం ఇంకా ఇంకా ఇది కండిషన్ ఏముంది, మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాము.
కాదు సార్, ఇప్పుడు మామూలుగా తెల్లారు లేస్తే నీతి సార్ జాన్సన్ గారు నా మాట వినండి, మీ మాట విన్నాను కదా, నీతి సూర్యుడు అంటారు కదా సార్.
కండిషన్ ఏముంది సార్ ఇప్పుడు?
అంటే నేనేమో చాలాసార్లు ఖండిస్తుంటా, అసలు నీతి లేని వాళ్ళే క్రైస్తవులు అంటుంటా. నా మాట అబద్ధం చేయడానికి మీకు ఛాన్స్ సార్.
సార్ ఒక చెప్తాను చూడండి, నీతి ఇప్పుడు ప్రతి మతంలో ఉంటారు సార్, వాళ్ళ గురించి మనం ఎందుకు?
సార్ నా మాట అలా వాళ్ళు కూడా వద్దు సార్. నేననేది ఇప్పుడు నా మాట అబద్ధం చేయొచ్చు కదా అంటాను నేను.
ఇప్పుడు మీరున్నారు సార్, ఇప్పుడు నేనున్నా నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి.
సార్ చెప్పండి
ఇప్పుడు నేనున్నాను, మీరు నా ఎదురుగా ఉన్నారు, నేను మిమ్మల్ని కొడతానా కొట్టనా అంటే మీరేం చెప్తారు?
సార్. సార్ అది
దానికి ఏం చెప్తారు?
అంటే మీ స్వభావం నాకు తెలిస్తే దాన్ని బట్టి మనం రిప్లై ఇవ్వగలుగుతాం.
అంటే ఇప్పుడు మీరు కొట్టను అన్నారా అంటారా, కొడతారంటారా? మీరేమంటారు చెప్పండి
అంటే మీ స్వభావం నాకు ఇంకా తెలియదు కదా సార్, మీరు ఎవరో నేను పరిశీలించకుండా మీ గురించి నేను కామెంట్ ఎలా చేస్తాను?
సార్. మీలాంటి వాళ్ళందరూ కూడా బాగుండాలి, ఈ సర్వమాన బాగుండాలని చెప్పి కోరుకుంటాం. కానీ ఒకళ్ళకి ద్వేషించాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, హింసించాలి అనే ఉద్దేశం మాకుండదు sir.
Thank you sir, love you sir, love you sir. మనం ఈ భూమి మీద మీరు అన్నట్టు చెప్పండి సార్, ఆనందంగా సార్.
ఓకేనా? కాకపోతే ఏంటంటే సామరస్యంగా మాట్లాడుకుందాం,
మీలా నాకు కావాల్సింది మీలాంటి వాళ్ళే సార్.
సౌహార్దంగా. ఓకేనా?
సార్ నాకు కావాల్సింది మీలాంటి వాళ్ళే సార్.
1వ తారీఖు తర్వాత మీరు హనీ జాన్సన్ అన్న వేదిక మీద కానీ వికేఆర్ అన్న వేదిక మీద కూర్చుందాం, చర్చించుకుందాం శాంతియుతంగా.
సార్ నా షెడ్యూల్ చూసి చెప్తాను మీకు నేను.
సత్యాన్ని సమాజానికి తెలియపరుద్దాం సార్, సత్యాన్ని సమాజానికి తెలియపరుద్దాం.
తప్పని సార్. నేను మీకు మరి లిస్ట్ పెట్టినా వద్దా?
లిస్ట్ ఏమొద్దు, స్ట్రైట్ గా మీరు క్వశ్చన్ అడగండి, నేను సమాధానం చెప్పేస్తా
అలాగే సార్. నీతి ఉండొద్దు అంటారా?
సార్.
నేను అక్కడ మీరు పోనీ కాదు సార్, ఒక్క మాట.
నేను చెప్తాను వినండి
నేను పంపించిన తర్వాత ఏం సార్ ఇది చాలా దుర్మార్గం, ఈ కండిషన్స్ అన్యాయం అనిపిస్తే నాకు చెప్పండి ప్లీజ్.
చూడండి సార్, ఒక విషయం చెప్తాను చూడండి. నేను
నేను ఇప్పుడే పంపిస్తా జాన్సన్ గారు, నేను పంపిస్తాను, ఒకసారి చూడండి.
సమాధానంగా మాట్లాడతా
ఓకే, రూల్స్ లేకుండా ఎలా నాన్న, రూల్స్ లేకుండా ఎలా చెప్పండి? అంటే ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకో అన్నావు అనుకో ఎవరినైనా, ఇంకా ఆ అమ్మాయి ఇష్టమే ఉండదా, ఆ అబ్బాయి ఏం ఇష్టం ఉండదా? ఇందాక వాళ్ళు ఎవరో వచ్చారు. జాన్సన్ గారు నేను వాట్సాప్లో పంపించాను చూడండి, ఒకసారి చూశాక మాట్లాడండి. ఓకే ఇప్పుడు ఇందాక అతను వచ్చాడు, పుచ్చుకో ఇది. ఇందాక అతను నడుస్తుంది. ఇందాక అతను వచ్చాడు, ఎవరు ఒక అతను, ఏంటన్నా పెళ్ళి అయిందా అన్న. అంటే పాపం అతను కొంచెం అలా మనస్సు అలా అలా పెట్టాడు. ఏంటంటే వివాహం అయింది కానీ వదిలేయడం జరిగింది అన్నాడు. ఏంటి అంటే మా అమ్మ నాన్న వదిలేసి వాళ్ళ దగ్గరికి వచ్చామన్నారు. అమ్మ నాన్న వదిలేసి ఎలా వెళ్తాను, వాళ్ళు ఉంటేనే కదా నేను ఉన్నాను అన్నాడు. మంచి పని చేసావు నాయన అని చెప్పాను. ఇప్పుడు అలా వచ్చేమనగానే వెళ్ళిపోతే వాడి క్యారెక్టర్ లేనట్లేగా. అలాగా గొర్రెలు పిలుస్తున్నారు, వాళ్ళకి కూడా క్యారెక్టర్ ఉండాలి కదా పిలిచే వాళ్ళకి. ఇప్పుడు నేను ఉన్నాను, మా నాన్నగారి పేరు గర్వంగా చెప్తాను, మా నాన్నగారి పేరు చూపిస్తాను నేను నమ్మే గ్రంథాల్లో. సో నేను పక్కా సనాతన ధర్మాన్ని పాటించే హిందువుని. మరి నువ్వు క్రైస్తవుడు అని చెప్తున్నావు కదా, నీ పేరు, మీ నాన్న పేరు, నిజాయితీ ఉండాలి కదా. మేము ఎక్స్పెక్ట్ చేసేది నిజాయితీ. Honesty is the best policy. అదే మా పాలసీ. జై శ్రీరామ్. Thank you.